నమస్తే అండి. ప్రధానంగా ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి దారుణమైనటువంటి విమర్శలు చేసేటువంటిది గతంలో చాలామందితో ఈ విమర్శలు చేయించారు. నిన్న పోసాని కృష్ణమురళి గారు కూడా చెప్పేది ఏంటంటే, సజ్జల భార్గవరెడ్డి అనే ఆయన ఒక స్క్రిప్ట్ ఇస్తాడు, ఆ స్క్రిప్ట్ని మేము చదువుతాం, దీంట్లో వాళ్ళు ఏం తిట్టమంటే అది తిట్టాం, మాకు పదవి వచ్చింది కాబట్టి మాకు నెల నెల డబ్బులు వస్తున్నాయి కాబట్టి మేము వాళ్ళు ఏది మాట్లాడమంటే అది మాట్లాడామని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన ఏదో ఆయన యొక్క రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నటువంటి విషయాలు, ఆయన వాటిని అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. రిమాండ్ రిపోర్ట్లో ఉన్న అంశాల వరకు మనం మాట్లాడుకుంటే, నేను ఇంటెన్షనల్గా తిట్టింది కాదు, ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారం నేను తిడుతున్నది, నేను మాట్లాడింది అని చెప్తున్నారు. అదేవిధంగా దువ్వాడ శ్రీనివాస్ అనే అతను కూడా ఏదో పవన్ కళ్యాణ్ గారి ప్యాకేజ్ తీసుకొని మాట్లాడుతున్నారు, ఆయనకి నెలకు 50 కోట్లు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అది ఇది అని మాట్లాడుతున్నాడు. అసలు దువ్వాడ శ్రీనివాస్ అనేవాడి పైన, సారీ, దువ్వాడ శ్రీనివాస్ అనే ఆయన పైన అతని యొక్క క్యారెక్టర్ ఏంటో, అతని యొక్క ప్రవర్తన ఏంటో ఈ మధ్యకాలంలో పెద్ద సెన్సేషన్ అయింది. ఒక పెద్ద సిరీస్ నడిచింది. ఆయన కుటుంబంలో ఉన్నటువంటి గొడవలు కానీ, ఆయన ఫ్యామిలీ ఇష్యూస్ ఫ్యామిలీ వరకు ఉంటే పర్వాలేదు కానీ అవి రోడ్డు ఎక్కిపోయి ఇతను వేరే మహిళతో లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఆమె విడాకులు తీసుకోకుండా, ఈయన విడాకులు తీసుకోకుండా భార్యని బిడ్డల్ని ఇబ్బంది పెట్టి ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ఒక సిరీస్ లాగా ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది టీవీ చర్చల్లో. ఇప్పుడు కూడా మాధురి అని ఆయన ఈయన కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు. మరి ఇలాంటి వ్యక్తులు వాళ్ళు అసలు రాజకీయాల్లో పెద్దల సభలో ఎమ్మెల్సీగా, ఎమ్మెల్సీ అంటే ఏంటి, చాలా గౌరవప్రదంగా హుందాగా చర్చలు చేసేటువంటి సభ, గౌరవప్రదమైన వ్యక్తులు ఉంటారు, సమాజంలో పెద్ద మనుషులు ఉంటారు. ఈయన ఆ సభకు సంబంధించినటువంటి వ్యక్తి ఇలాంటి కార్యక్రమాల్లో ఉండి ఆయన ఇన్ని రకాలుగా చర్చనీయాంశమైనటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పైన ప్యాకేజ్ అని మాట్లాడుతూ ఉంటే ఏం చేయాలా? నిజంగానే ఆధారాలుంటే ఒక చట్టసభలో సభ్యుడిగా ఉన్నప్పుడు ఆధారాలుంటే బయట పెట్టాలా, చట్టసభలో మాట్లాడాలా. అతన్ని ఏం చేయాలంటే వీళ్ళు ఇలాంటి వ్యక్తుల్ని నియంత్రించకపోతే తేపకోడు తయారవుతాడు. మాట్లాడితే గతంలో కూడా అంతే కదా, పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడితే ప్యాకేజ్ అని, లేకపోతే ముగ్గురు భార్యలని, వ్యక్తిగత జీవితం గురించి ఇలాంటివే కదా చేశారు. ప్రభుత్వంలో రాకపోర్వం ఈ పిచ్చి మాటలు మాట్లాడారు అని అంటే పర్వాలా, వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంత ధైర్యంగా వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఏం కోరుకుంటున్నారు? వీళ్ళు ఇలా మాట్లాడి అరెస్టులు అయిన తర్వాత వ్యక్తిగత కక్షపూరితమైన కార్యకలాపాలకే ఎన్డీఏ పాల్పడుతుంది. నిన్న దారుణంగా ఏంటంటే జేడి లక్ష్మణ్ గారు లాంటి వ్యక్తి కూడా అంత దారుణమైనటువంటి బూతులు మాట్లాడితే అరెస్ట్ చేస్తారని మాట్లాడుతున్నాడు ఆయన. అంటే నాకు అర్థం కాల, అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే ఏది పడితే అది ఆధారాలు లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎట్ట పడితే అట్ట మాట్లాడొచ్చు అనేది. మరి ఆయన ఒక పెద్ద ఆఫీసర్గా, ఐపీఎస్ ఆఫీసర్గా రిటైర్ అయిన ఆయన కూడా అలా మాట్లాడుతుంటే ఏం చెప్పాలో అర్థం కానట్టు. ఇవాళ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి బూతులు, ఇలాంటి వ్యక్తులు మాట్లాడేటువంటి నీచమైన భాష, నీచమైన ఆరోపణలు, ఆధారాలు లేకుండా మాట్లాడేటువంటి మాటలు, నిజంగానే ఆధారం ఉంటే మాట్లాడాలి. ఇలాంటి వ్యక్తులు ఏంటంటే అతను ఎలాగో ఎమ్మెల్సీ కాబట్టి సభలో దానిపైన ఆధారాలు చూపించమని అతను డిస్క్వాలిఫై చేయాలి. అతను అలాంటి వ్యక్తుల్ని, ఎందుకంటే ఆధారాలు లేకుండా మాట్లాడే వ్యక్తుల్ని కనుక కంట్రోల్ చేయకపోతే, వాళ్ళకి శిక్షలు పడకపోతే తద్వారా ఏంటంటే అలాగే యథాలాపంగా మాట్లాడతారు. ఇలాంటి వ్యక్తులు నియంత్రించాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దీనివల్ల ఏంటంటే ఎదుటి వ్యక్తి యొక్క పరువుకి నష్టం కలిగేలాగా, పరువు ప్రతిష్టలకు భంగం కలిగేలాగా మాట్లాడటం, వాళ్ళని తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేయటం, వాళ్ళకు ఒక ఇమేజ్ వచ్చి రాజకీయాల్లో వాళ్ళకు ఒక మంచి పేరు వచ్చి, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకున్న శాఖలు, ఆయన చేస్తున్న పనితీరు, ఆయన వ్యవహరిస్తున్న తీరు రాష్ట్ర రాజకీయాల్లో చాలా గౌరవప్రదమైనటువంటి స్థానం ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఈ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు కావాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయటం కోసం, ఆయన యొక్క ఎదుగుదలని కంట్రోల్ చేయటం కోసం మళ్ళీ ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి తప్పుడు ఆరోపణలు, ఇలాంటి తప్పుడు విషయాలతో మాట్లాడించటం, ఇలాంటివన్నీ కూడా ఇదంతా ఆర్గనైజ్డ్ క్రైమ్. అతను దువ్వాడ శ్రీనివాస్ అంటే అతను మాట్లాడితే అతని నోటి నుంచి వచ్చింది కాదు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇదంతా ఆర్గనైజ్డ్గా ఉంటుంది ఆ వైసీపీ పార్టీలో. ఈ ఆర్గనైజ్డ్ యాక్టివిటీ ఇదంతా. దీని మూలాలని నియంత్రించకపోతే, దీన్ని కంట్రోల్ చేయకపోతే, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే తద్వారా రాజకీయాలు భ్రష్టు పట్టిపోతే రాజకీయాల్లోకి రావటానికి ఎవరైనా కూడా ఆసక్తి చూపేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి ఏంటంటే వాళ్ళని నియంత్రించాలి, వాటిని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయడం కోసం ఏం చేయాలి అనేది కూటమి ప్రభుత్వం ఆలోచించాలా. పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేసినటువంటి ఆ దువ్వాడ శ్రీనివాస్ అనే అతను ఖచ్చితంగా శిక్షలు పడేలాగా, లేకపోతే అతను మినిమం డిస్క్వాలిఫై చేయాలి ఎమ్మెల్సీగా. అబద్ధాలతో అంటే ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసి ఆ క్యారెక్టర్ డ్యామేజ్ చేస్తున్నాడు కాబట్టి ఆ సభలోనే, అదే సభలో అతన్ని ఆధారాలు అడిగి అతని యొక్క ఆధారాలు సమర్పించకపోతే అతని పైన చర్యలు తీసుకునే అధికారం కూడా చట్టసభలకు ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తేనే కాస్త భయం కలుగుద్ది. చూద్దాం ఏం జరుగుతుంది.